హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు మీపై ఉండి క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇక మీకు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా సరే బాబాగారికి చెప్పుకోండి. కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి. మీకున్న సమస్యలన్నీ తీరిపోయి మీరు హాయిగా సంతోషంగా ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం సందేశం చెప్పబోతున్నారో చూద్దామండి. తల్లి, నీ ముందుకి స్వీట్స్ని అలాగే గోమాతను తీసుకొచ్చానమ్మా. నన్ను స్మరిస్తూ గోమాతను కానీ స్వీట్స్ కానీ తాకు తల్లి. నీవు ఎదురు చూసే శుభవార్త వింటావు. నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి అని మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా అయితే స్వీట్స్ తాగిన వారి గురించి బాబాగారు ఇలా చెప్పారండి. తల్లి, నువ్వు కోరినట్టుగా రాబోతుంది. నీ జీవితం అందమైన హరివిల్లుగా మారబోతుంది బిడ్డ. చెప్పేది 3 నిమిషాలు వినమ్మా, అర్థం చేసుకో తల్లి. నీ జీవితం సర్వ లక్షణాలతో నందనవనంలాగా పూలబాటగా మారబోతుంది. నీ జీవితం సంతోషంగా ఉండబోతుందని తెలుసుకో తల్లి. 3 రోజుల్లో మీ జీవితం మంచి రోజు రాబోతున్నాయమ్మా. నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. సమస్యలన్నీ తీరుస్తాను అని, నువ్వు కోరింది ఇస్తాను అని, బాధలకి ముగింపు ఇవ్వు తండ్రి అనైతే మన తలుపు వెనకాల కన్నీరు కారుస్తూ ఉన్నావు కదమ్మా. నాకు తెలుసు తల్లి, నిన్న మొన్న ఈరోజు బాధపడుతూనే ఉన్నావు. కానీ రాబోయే 3 రోజులలో నీ కష్టానికి ముగింపు అనేది ఇస్తాను తల్లి. ఏడవకమ్మా, మనసు కలత చెందవద్దు, బాధపడింది చాలు. నువ్వు నా బిడ్డవు తల్లి. నీ కోరికను విని వినకుండా ఎలా ఉంటాను? నీకు కాక మంచి ఎవరికి చేస్తాను? ప్రతి క్షణం కూడా బాబా బాబా అని తలుస్తూ ఉన్నావు. నీకున్న గండాలు చెడు సమయం అంతా కూడా తొలగించాను తల్లి. నా బిడ్డను కష్టపెట్టకూడదు అని సత్యవాక్కు నేను ఎప్పుడు కూడా మరవను. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే కాపాడుతాను. బాధపడకు తల్లి. నీ కుటుంబంలో ఉన్నవారు నన్ను నమ్మినా నమ్మకపోయినా నువ్వు నా బిడ్డవి, ఈ సాయి బిడ్డవి. నిన్ను నీ కుటుంబాన్ని తప్పక ఎల్లవేళలా కాపాడుకుంటూనే ఉంటాను.
సంరక్షిస్తూనే ఉంటాను. ఎందుకంటే నీ కుటుంబమే నీకు సంతోషం కాబట్టి. నా బిడ్డ సంతోషాన్ని చూసి నేను సంతోషపడతానమ్మా. ఈరోజు నీకు ఏం చెప్పాలి అని అనుకోలేదు, ఓదార్పు ఇవ్వడానికి రాలేదు, నీకు ధైర్యం చెప్పాల్సిన అవసరం గిట్ల రాదు. ఎందుకంటే పడ్డ కష్టాలు చాలు. రాబోయే 3 రోజులలో నీకు మంచి రోజులు వస్తున్నాయి. 3 రోజుల్లో నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. నువ్వు ఎదురు చూసే శుభవార్త వినబోతున్నావు. ఆ వార్త నీకు చేరుతుంది తల్లి. నీకు రావాల్సిన మంచి రోజులు వచ్చేసాయమ్మా. ఈ గురువారం రోజు నీకు ఈ విషయం చెప్పాలనే వచ్చానమ్మా. నువ్వు ఇంకా మనసులో బాధపడుతున్నావు కదా, ఆలోచిస్తున్నావు కదూ, అందుకే బాధపడవద్దు తల్లి అని చెప్పడానికి నీ వద్దకు వచ్చానమ్మా. దీంతో కర్మ ఫలాలు తొలగిపోయాయి. తాగిందంతా బంగారం అవ్వబోతుంది. అసలు కన్నీరు కాల్చవద్దమ్మా. ఇప్పటి వరకు ఇతరుల దగ్గర చేయి జాచనటువంటి రోజులు మారబోతున్నాయి. ఇక నుంచి నువ్వు ఎదుటి వారికి సహాయం చేసే రోజులు వస్తాయి తల్లి. నీ కష్టాలు కడతేరే రోజులు వచ్చేసాయమ్మా. 3 రోజుల్లో నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. నీకు నచ్చిన విధానంగా ఉండబోతుంది. నమ్మకంతో బాబా చెప్పింది విని మనసుకు ప్రశాంతంగా ఉంచుకో తల్లి. కలకండ తాకావు కదమ్మా, నీ జీవితం కలకండలా వెలిగి తీయగా ఉంటుంది. మరి నా కోసం మిఠాయి సిద్ధం చేసి ఉంచుతావు కదా తల్లి, నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుందని మన బాబా గారు స్వీట్స్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు గోమాతను తాకిన వారు నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, అమ్మ ఎందుకు నాకు ఇంత కష్టాన్ని కలిగించారు, ఎందుకు ఇంత బాధను మిగిల్చారు, అసలు ఎందుకు ఇన్ని సమస్యలు ఇచ్చారు, అసలు నా జీవితంలో సంతోషం అనేదే లేదా, నాకు కలిగిన ఈ కష్టాలకు తగిన మంచి ఫలితం లభిస్తుందా, ఏదైనా కోరుకుంటే ఎన్ని సమస్యలు అనుభవించవలసి వస్తుందేనా బాబా, మేము ఏదైనా కోరుకుంటే దానికోసం ప్రయాస పడవలసిందేనా, ఇలాంటి వారి జీవితంలో సంతోషం అనేది లేదా, దైవాన్ని ప్రార్థించి ఏదైనా అడిగితే కోసం ఎన్ని బాధలైనా పడుతూ శ్రమ పడుతూ ఎదురు చూడాల్సిందేనా తండ్రి, అతి త్వరగా నా సమస్యలు తీరి నా బ్రతుకులో ఒక మంచి మార్పు వచ్చేలాగా ఏదైనా ఒక మంచి పరిష్కారం చూపించండి తండ్రి. అనుకున్నది అనుకున్నట్లుగా, కోరుకున్నది కోరుకున్నట్లు అతి శీఘ్రంగా జరిగే మార్గాన్ని చూపించండి తండ్రి అని అడుగుతున్నావు కదమ్మా. నీకోసమే తల్లి, అతి శీఘ్రంగా నీ కోరిక నెరవేరడానికి ఈరోజు నీ ముందుకి ఒక మంచి పరిష్కారం చూపించానమ్మా. నువ్వు గోమాతను తాకావు కదా తల్లి, ఆ గోమాత ద్వారానే నీ సమస్యకు పరిష్కారం అనేది రాబోతున్నది. ఏంటి బాబా మీరు మాట్లాడేది అని అనుకుంటున్నావా? అవునమ్మా, గోమాత ద్వారానే నీ సమస్యకు పరిష్కారం రాబోతున్నది. నా తల్లి ఏ సమస్యతో బాధపడుతున్నా సరే, భర్త దూరమయ్యాడు అని బాధపడుతున్నా సరే, బిడ్డలకి మంచి ఉద్యోగం రావాలని అనుకున్నా సరే, వివాహం త్వరగా అవ్వాలని అనుకున్నా సరే, ఇష్టపడిన వ్యక్తి దూరం అయ్యాడు మరలా తిరిగి రావాలి అనుకున్నా సరే, నువ్వు ఏ కోరికతో అయితే తీరడం లేదు అని బాధపడుతున్నావో ఆ కోరిక తీరడానికి నేను చెప్పబోయే పరిష్కారం నీకు ఒక మందులాగా పనిచేస్తుందమ్మా. అదేమిటో చెప్తాను, జాగ్రత్తగా నా మీద భక్తితోటి నమ్మకంతో చేసుకో తల్లి. అపనమ్మకంతో అస్సలు చేయవద్దు, ఫలితం అనేది రాదు. నమ్మకంతో చేసి చూడు, మంచి ఫలితం పొందుతావమ్మా. నువ్వు ఏ రోజైనా సరే తల్లి, ఒక రోజైతే నువ్వు ఒక మొదలు పెట్టుకోవాలి. గోమాత విగ్రహాన్ని నీ పూజా మందిరంలో పెట్టుకో తల్లి. ఒక తెల్లటి కాగితాన్ని తీసుకో అమ్మా. దాని మీద నీ మూడు కోరికలు అనేటివి రాసుకో. నీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి రాసుకొని, ఉదాహరణకు నా భర్త నన్ను వదిలి వెళ్ళిపోయాడు, త్వరగా తిరిగి రావాలి అని ఒక పేపర్ మీదనైతే రాయండి. అలా ఏ కోరిక మనసులో ఉంటే, ఏ కష్టం తొలగిపోవాలని అనుకుంటున్నావో ఆ కష్టం తొలగిపోవాలని పేపర్ మీద రాసుకో తల్లి. రాసిన తర్వాత మడతలుగా పెట్టి అది గోమాత దగ్గర పెట్టుకోమ్మ. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రంతో నువ్వు యథావిధిగా దీపారాధన చేసుకొని నేను చెప్పబోయే ఈ మంత్రంతో 21 సార్లు అక్షింతలతోటి గోమాతకి పూజ చేసుకో తల్లి. గోమాత మీద అక్షింతలు వేస్తూ ఈ మంత్రంతో అక్షింతలు వేస్తూ 21 సార్లు అనుకోవాలమ్మా. ఓం శ్రీ సురభ్యాయ నమః, ఓం శ్రీ సురభ్యాయ నమః, ఓం శ్రీ సురభ్యాయ నమః అని 21 సార్లు ఈ మంత్రం జపిస్తూ అక్షింతలతోటి గోమాతలను పూజించుకో. గోమాతకు చక్కగా పసుపు కుంకుమతోటి అలంకరించి పువ్వులతోటి అలంకరించి తల్లి. ఈ విధంగా చేసిన తర్వాత నువ్వు 21 రోజులు ఈ విధంగా చేయాలమ్మా. 21 రోజులు కూడా కొంచెం బెల్లం ముక్క నైవేద్యంగా పెడితే సరిపోతుంది. నువ్వు ఇంకేమి చేయాల్సిన అవసరం లేదు. ఇలా నీ సంకల్పం ఏదైనా సరే, నీ కోరిక ఏదైనా సరే చెప్పుకొని ఇలా మంత్రం చదువుతూ అక్షింతలతోటి మంత్రం జపం చేస్తూ గోమాతకి పూజ చేసుకో తల్లి. తర్వాత 21 రోజు పూర్తయిన తర్వాత నువ్వు రాసిన పేపర్ ఏదైతే ఉందో దానిని పట్టుకెళ్ళి రావి చెట్టుకి ఒక పొడి కింద వేసేయమ్మా. రావి చెట్టు కింద దారం కట్టేసేయి. అలా చేయడం వల్ల నీ కోరిక అనేది అతి శీఘ్రంగా నెరవేరుతుంది. ఈ పరిహారం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మంచి ఫలితం అయితే వస్తుంది. ఎన్నడూ కూడా అబద్ధం చెప్పను కదా తల్లి, ఇది సత్యవాక్కు కాబట్టి తప్పకుండా నా మీద నమ్మకంతో చేసుకోమ్మా. నీ కోరిక తప్పకుండా నెరవేరి సంతోషంగా ఉంటావనైతే మన బాబా గారు గోమాత తాకిన వారి గురించి అయితే ఒక మంచి పరిహారం అయితే అందించారండి. ఇది అక్షరాల సత్యం అండి. కంపల్సరీ అయితే మీ కోరిక నెరవేరుతుంది. ఏది కోరుకున్నా సరే ఆ కోరిక నెరవేరి మీరు ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. మీరైనా ఇల్లు కట్టుకోవాలని సంకల్పం చేసుకోండి, ఆ కోరిక కంపల్సరీగా నెరవేరుతాయండి. ఏదైనా సరే కోరిక నెరవేరడానికి అవకాశం ఉంటుంది. 21 రోజు పూజ చేసుకోండి. బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకున్న అక్షింతలతోటి చెప్పాను కదండి మంత్రం, ఆ మంత్రము తోటి అక్షింతలతో పూజించాలన్నమాట గోమాతని. దీపారాధన అది మనం మామూలుగా చేసుకోవాలండి. ఇలా 21 రోజులు చేసుకున్న తర్వాత ఆ పేపర్ని ఒక రావి చెట్టుకు అయితే అక్కడ వేసారండి. కట్టేసిన కొద్ది రోజులకే ఇంకా వాళ్ళకు కొన్ని కోట్ల విజయాలు, ఏది కోరుకుంటే ఆ కోరిక అయితే నెరవేరుతుంది. డబ్బు సమకూరుతుంది. ఒక సంవత్సరం తిరగకుండా ఇల్లు కట్టేసుకుంటారు. అలాగే మీకున్న సమస్యలన్నీ పాపలకు కానీ పిల్లలకు కానీ ఏదైనా సమస్య ఉంటే అవన్నీ కూడా తగ్గిపోతాయి. కాబట్టి కంపల్సరిగా మీ అందరికీ కూడా నచ్చుతుంది ఈ వీడియో అని చెప్పేసి అనుకుంటున్నాను. కంపల్సరిగా ఈ విధంగానైతే చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక కాబట్టి స్వీట్ తాగిన వారికి, అలాగే ఆవు తాకిన వారికి, గోమాతను తాకిన వారికి మీ అందరికీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. సమస్త సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి. ఓం సాయిరామ్. కాబట్టి ఒక రావి చెట్టు కింద ఒక ముడి కింద దారంతో కట్టేసుకొని అలా చేయడం వలన మీ కోరిక అనేది అతి శీఘ్రంగా నెరవేరుతుంది అని చెప్పేసి బాబాగారు అయితే ఈ విధంగా చెప్పారు కదండి. మంచి ఫలితం రావడం కోసం ఈ విధంగా చేయండి, అన్నీ కూడా నెరవేరుతాయి, మీ కష్టాలన్నీ తీరిపోతాయి.